శరీర స్థితిని దాటి, మనస్సు స్థితిని దాటి, బుద్ధి స్థితిని దాటి ఆత్మకి అంటే నీ స్వరూపంతో అనుసంధానం అవ్వడమే భక్తి అన్నాడు. ఎంత గొప్పగా వర్ణించిండు. ఈ విషయం మీకు తెలుసా? భక్తి అంటే కేవలం ఫోటోలే. ఇవి ఫోటోలే, అవి ప్రతిరూపాలు, ఒరిజినల్ దేవుడు కాదు. ఇప్పుడు అద్దంలో నువ్వు కనబడతావమ్మా, నువ్వు ఇక్కడ ఉన్నావు, నీ ఎదురుగా అద్దం ఉంది, ఏది ఒరిజినల్? అద్దంలో ఉన్నది ఒరిజినల్, ఇక్కడ ఉంది ఒరిజినల్. మరి ఇక్కడ ఉన్నది ఇందులో ఉన్నాడు. అద్దంలో కనిపించేది మన ఇంట్లో ఫోటో, గుడిలో విగ్రహం. అంటే భగవంతుని ప్రతిరూపాలు. ఒరిజినల్ ఇక్కడున్నాడు. ఇది ఎవరు చెప్పింది మరి? ఎవరు చెప్పింది ఇది? కృష్ణ భగవానుడు భగవద్గీతలో అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయస్థిత అంటున్నాడు. నేను ఎవరిని? ఆత్మని. మీ లోపల ఆత్మలు ఉన్నాయా లేదా? ఉంటేనే కదా. కానీ మనకింత డీప్గా తెలియదు. ఎప్పటికీ మనం శరీరం అనే భ్రమలో బతుకుతున్నాం. కానీ శరీరము, శవము శరీరమే ఉంటుంది, నేను శరీరమే ఉంటా. అది శరీరమే కదా. మొన్న అమ్మాయి చనిపోయింది కదా, ఏమన్నా మాట్లాడుతుందా? శరీరంలో ఆత్మశక్తి లేనప్పుడు ఎన్నున్నా పనిచేయదు. అందుకే వాడేస్తాం కదా. ఎన్ని కోట్లు ఇచ్చినా ఎంత అందంగా ఉన్నా దీన్ని ఉంచుకోకపోవడానికి కారణం ఆత్మశక్తి లేదు. ఆ ఆత్మని నేనే అంటున్నాడు కృష్ణుడు. కృష్ణుడు అంటే దేవుడే కదా, స్వయంభు అండి, ఏమన్నా అవతారం కాదైనది. రాముడిది అవతారం, మిగతా దేవుళ్ళన్నీ అవతారాలు. కానీ కృష్ణుడు అవతారం కాదు, సాక్షాత్తు భగవంతుడే భూమి మీదికొచ్చి జన్మ తీసుకున్నాడు. అందుకే 8వ గర్భంగా పుట్టిండు. భగవంతుడు పుట్టాలంటే తల్లి గర్భం ఎంత పవిత్రంగా ఉండాలి? ఫస్ట్ గర్భం పుట్టచ్చు కదా, 8వగా ఎందుకు పుట్టిండు? ఏ రోజన్నా ఆలోచించినామా మనం? ఎందుకంటే తల్లి గర్భం అరిషడ్ వర్గాలతో ఉంది. ఆమె ఎవరు? ఆ తల్లి ఎవరు? కృష్ణుణ్ణి కన్నే తల్లి పేరేంది? దేవకి. అంతకుముందు జన్మలో ఆమె ఎవరు? కైకేయి.
కైకమ్మ రాముని చిన్న తల్లి. కైకమ్మ అరిషడ్ వర్గాలతోనే ఉంది కదా. మళ్ళీ ఈ జన్మలో దేవకిగా వచ్చింది. అలాంటి గుణాలతో ఉన్న కడుపులో దేవుడు పుడతాడా? పుడతాడా చెప్పండి?
పుట్టాడు.
పుట్టడు కదా. అందుకని 7 సంతానాలు అయిపోయినాక గర్భాన్ని ఆరు సంతానాలు చనిపోయిన తర్వాత, అంటే అరిషడ్ వర్గాలు, 6 గుణాలు, కామం పోయింది. ఒక్కొక్క బేబీతో, ఒక బేబీతో కామం, ఒక బేబీతో క్రోధం, ఒక బేబీతో అసూయ, 6 అరిషడ్ వర్గాలని ఒక్కొక్క బేబీతో పంపించేసి 7వ గర్భంగా ముందుకు ముందు ఆదిశేషుడు వచ్చి శుద్ధి చేసి 7వ గర్భంగా బలరాముడు పుట్టి, అప్పుడు శుద్ధి అయిన తర్వాత తల్లి గర్భం ఎంతో పవిత్రంగా ఉంటే తప్ప భగవానుడు పుట్టడు. సాక్షాత్తు భగవంతుడే, ఏమన్నా అవతారం కాదు, ఆయన అంశ కాదు, ఆయనే వచ్చిండు. అందుకే కృష్ణునికి అంత పవర్, అందుకే కృష్ణునికి అన్ని కష్టాలు, అందుకే కృష్ణుడు అంత నవ్వుతూ భరించాడు. కృష్ణుని జీవితంలో మనం ఆదర్శంగా తీసుకుంటే చాలమ్మా. అందుకే కృష్ణుడు మనకేమిచ్చిండు? ఏమిచ్చిండు?
భగవద్గీత.
ఏమిచ్చిండు? ఎలా అమ్మా ఏమిచ్చిండు? ఆత్మజ్ఞాన బోధకు సంబంధించిన ఒక గ్రంథం ఇచ్చిండు,
ఆత్మజ్ఞానం. భగవద్గీత.
అదే భగవద్గీత.
భగవద్గీత.
దానికి పూజ వేయకండి, పసుపు కుంకుమ వేయకండి, ఏం లాభం లేదు, మీ నెత్తిలాగెక్కది. తీయండి, ఓపెన్ చెయ్యండి, అది మనమైపోవాలి. భగవద్గీత మనమైపోవాలి. ఎక్కడ ఏ శ్లోకం అడిగినా చెప్పాలి, దాని అర్థం ఏందో చెప్పాలి. శ్లోకం బట్టి పెట్టాల్సిన దాని మీనింగ్ ఏంది? అహమాత్మ గుడాకేశ, నేను ఆత్మని, గుడాకేశ నిద్ర లేనివాడా, నిద్రని జయించిన వాడా, నేను అందరిలో ఉన్న ఆత్మని, సర్వభూతాశయస్థిత, అన్ని ప్రాణులలో, ఒక మనిషిలోనే కాదు, పందిలో, కుక్కలో, నక్కలో, ప్రతి జీవిలో ఉన్నాను. అందుకే ఇల్లు నూకినా పాపమే అంటుతుంది, ఇల్లు కడిగినా పాపమే అంటుతుంది మనకి. మనం రోజు చేసే ప్రతి పనిలో పాపమే అంటుతుంది మనకి. అందుకే తెగదు పాపము అన్నాడు అన్నమయ్య. పాపం ఎప్పటికీ తెగిపోదు. ఆ పాపాన్ని కడిగేసుకోవడానికే రోజు అన్నదానం చేయాల్సిందే మనం. చేస్తున్నామా? కుక్కచ్చినా, పిల్లచ్చినా, నక్కచ్చినా, చీమచ్చినా, దోమచ్చినా, ఓ పక్షి వచ్చినా మనం పెట్టాలి. ఇది దానం. ఆ రోజు కర్మ నీకు కడిగేయబడుతుంది. ఎంతో ఉందండి మీరు నేర్చుకోవాల్సింది. మీరు సిద్ధంగా లేరు, ఉండాలి సిద్ధంగా. దీన్ని మించింది మన జీవితంలో వేరే.